ఫ్లోరింగ్ కాలేదా అది?
Thirty point one meters ఉంది. ఒకసారి చూపించాను సౌండ్. ఒక ఐరన్ పైపు ఒక విజన్ ఒకటి తయారు చేస్తాం మేడం గారు.
పక్కన నుంచి పెట్టారు. ఎలా సెట్ చేశారు? ఆ, చూపించండి.
సర్ఫేస్ టచ్ కాగానే ఒక సౌండ్ వచ్చింది కదా మేడం. సో అక్కడ మీతో మేము A W L Rs, automatic water level recorders అని ఉంటాయని చెప్పారు కదా మేడం. ఆ సిస్టమ్ కూడా డెవలప్ చేశారు madam. But C M core dash board అనే దానికి వెళ్ళిపోయాయి మేడం. ఇవన్నీ ఐదేళ్లలో వచ్చింది. మొన్న లెటర్ వచ్చింది మేడం. వాటిని రెనోవేట్ చేసి మళ్ళీ అన్ని యాక్టివ్ తీసుకొస్తాం. సోలార్
మీరు మ్యాన్
అది
సో ఆ సౌండ్ని బట్టి మేము మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని ఎక్కడ సౌండ్ వస్తుందో దాన్ని తీసుకుంటాం మేడం.
ఫైన్ పాయింట్ వరకు
యాక్చువల్లీ ఆ బెల్ ఉంది కదా మేడం, ఆ బెల్ అమౌంట్ కూడా దానికి
ఉండేది కదా.
twenty four madam, forty three madam, ఇప్పుడు forty three
ఇప్పుడు thirty forty three
nineteen metres పడిపోయింది.
కవలకుంట్ల ఫార్టీ త్రీ అక్కడ
థర్టీ త్రీ మీటర్స్ madam. ఇది ఒక వన్ పాయింట్ త్రీ ఉంటుంది మేడం.
ఒక థర్టీ ఉంది మేడం, ఫార్టీ త్రీ ఉంది.
అంటే థర్టీ మీటర్స్ డిప్లీట్ అయింది మేడం.
థర్టీ
అందువల్ల ఇది ఓవర్ ఎక్స్ప్లాయిట్ అయింది.
ముందు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రికార్డ్ ఎప్పుడు ఇదే పెట్టారు ఇక్కడ?
అక్కడదేమో shop basement and canal water
ఇక్కడ ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ మీటర్స్ అదేంటి? ఎంఎల్
అది A C elevation elevation madam.
mean sea level నుంచి elevation madam. Mean sea level నుంచి ఎలివేషన్ మేడం.
ఎలివేషన్.
అది డిఫరెన్స్.